Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Happy Father's Day అంటూ ప్రతి ఒక్కరూ తమ తండ్రితో సంతోషంగా గడిపి ఉంటారు. కానీ ఇదే రోజున జరిగిన ఒక సంఘటన యావత్ ప్రపంచాన్ని కన్నీటిమయం చేసింది. అందరిలాగే హ్యాపీ father's day అంటూ తన తండ్రికి విష్ చేశాడు పీటర్ అనే వ్యక్తి. అయితే అప్పటికి తన తండ్రి కదలకపోవడంతో కంగారుపడ్డ పీటర్ కొద్ది నిమిషాలకు తన తండ్రి ఇక లేరు అని తెలుసుకుని కుప్పకూలిపోయాడు. ప్రపంచం మొత్తం తమ తల్లిదండ్రులతో సెలబ్రేట్ చేసుకుంటున్న రోజు తనకు ఇలా జరగడంతో తీవ్ర ఆవేదనతో ఆయన ఏడ్చిన తీరు అందర్నీ కలిచివేసింది. ఇక బంధువులందరూ వచ్చి జరగాల్సిన కార్యక్రమాలు జరుపుతూ పీటర్ తండ్రిగారి డెడ్ బాడీని ఒక మెటల్ బాక్స్ లో పెట్టి తన తండ్రికి ఎంతో ఇష్టమైన టెర్రస్ లో కొద్దిసేపు ఆ మృతదేహాన్ని ఉంచితే తన ఆత్మ శాంతిస్తుంది అని పీటర్ చెప్పారు. దీంతో బంధువులంతా కలిసి ఒక పెద్ద నిచ్చెన సహాయంతో పీటర్ తండ్రిగారి మృతదేహం ఉన్న మెటల్ బాక్స్ ని సుమారు పదిహేను అడుగుల హైట్లో ఉన్న టెర్రస్ మీదకు తీసుకుని వెళ్లడానికి ప్రయత్నించారు. క్షణాల్లోనే ఊహించని ఘోరం జరిగింది. ఆ మృతదేహం ఉన్న మెటల్ బాక్స్ బరువుకి ఆ నిచ్చెన విరిగి అంతటి బరువున్న ఆ బాక్స్ పీటర్ మీద పడింది. దీంతో ఒక్క క్షణంలోనే ప్రాణాలు వదిలాడు పీటర్. కన్న కొడుకు అంటే అంత ప్రేమ కలిగిన వాడు కనుకనే తన కొడుకును కూడా వెంటబెట్టుకుని పోయాడంటూ బంధువులు రోదిస్తూ తండ్రి కొడుకులిద్దరికీ దహన సంస్కారాలు చేశారు. Father's day లాంటి పవిత్రమైన రోజున ప్రాణాలు విడిచిన వీరిద్దరి ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుందాం. Rest in peace.